సింగర్ ఉన్నది కదా, ఇగో ఈమె సింగర్ కల్పన మొత్తానికి ఆత్మహత్యాయత్నం చేసుకున్నదట. నిద్ర మాత్రలు మింగినట్టు అనుమానం. ఇక ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించినటువంటి ఘటన. మొత్తానికి సింగర్ కల్పన చనిపోవడానికి ప్రయత్నం చేసిందట. కూకట్పల్లి ప్రముఖ సింగర్ కల్పన ఆత్మహత్యాయత్నం చేసుకున్నట్టు తెలిసింది. ఇక నిజాంపేట రోడ్లోని విల్లాలో నివాసం ఉంటున్నటువంటి కల్పన 2 రోజులుగా బయటకు రాలేదు. దీంతో చుట్టుపక్కల వాళ్ళు సమాచారం అందించడంతో పోలీసులు వచ్చి తలుపులు ఇక పగలగొట్టి లోపలికి వెళ్లారు. లోపల బెడ్రూమ్లో ఇక అచేతనంగా పడి ఉన్న కల్పనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కల్పనను ఐసీయూలో అడ్మిట్ చేసి చికిత్స అందిస్తున్నట్లు కూడా వైద్యులు తెలిపారు. ఇక నిద్ర మాత్రలు ఓవర్ డోస్ కారణంగానే కల్పన మొత్తానికి స్పృహ కోల్పోయినట్లు కూడా అనుమానిస్తున్నారు. ఇక కల్పనకు రోజు నిద్ర మాత్రలు వాడే అలవాటు కూడా ఉందని ఆమె భర్త ఇక ప్రభాకర్ పోలీసులకు తెలిపారు. 2 రోజులుగా తాను చెన్నైలో ఉన్నానని, నిద్ర మాత్రలు ఓవర్ డోస్ అయిందని కూడా కల్పన ఫోన్ చేసి చెప్పిందని వివరించారు. ఇక దీంతో తాను చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేసి సాయం అర్థించినట్లు కూడా తెలిపినటువంటి అంశం. కాగా భర్తతో విడాకులు తీసుకున్నటువంటి సింగర్ కల్పన బిజినెస్ మ్యాన్ ప్రసాద్ ఇక ప్రభాకర్ను కూడా రెండో పెళ్లి చేసుకున్నది. ఇక చెన్నైలో మొత్తానికి డెంటల్ సంబంధిత పార్ట్స్ బిజినెస్ చేస్తున్నారు. ఇక ప్రభాకర్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇక దర్యాప్తు ప్రారంభించారు. ఇక భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏవైనా ఉన్నాయా అనేటువంటి కోణంలో కూడా విచారణ జరుపుతున్నట్లు సమాచారం. ఇక కల్పన కుటుంబ సభ్యులతో పాటు సింగర్లు సునీత, అట్లాగే గీతామాధురి, శ్రీరామ్ దవాఖానకు చేరుకుని కల్పన ఆరోగ్య పరిస్థితి గురించి ఇక అడిగి తెలుసుకుంటున్నటువంటి అంశం. మొత్తానికి కల్పన ఆత్మహత్య యత్నానికి పాల్పడినంత.